కుంభకోణంలో ఇంకొక ప్రత్యేకమైన దేవాలయం రుద్రాక్షేశ్వర స్వామివారి దేవాలయం. ఈ దేవాలయానికి చాలా విశేషత ఏమిటంటే, మహాశివరాత్రి రోజు ఇక్కడికైతే ఎవరైతే వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారో వారికి ఇక జన్మ అనేది ఉండదు, పునర్జన్మ నభవిష్యతి అని పండితుల వారు చెప్తున్నారు, అర్చకుల వారు. అదిగాక ప్రతి శివరాత్రికి నాగసర్పం ఒకటి స్వామివారి దగ్గరకు వచ్చి చుట్టుకొని స్వామివారి తల మీద ఉంటుందట. అది ఈ విశేషం. ఇదిగోండి ఇక్కడ ఫోటో కూడా ఉంది. ఇలా అది ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఆ సర్పం అనేది ప్రతి శివరాత్రికి వచ్చి సర్పం వచ్చి స్వామివారికి చుట్టుకొని ఉంటుంది. కానీ ఇక్కడ శివరాత్రికి వస్తే పునర్జన్మ ఉండదు అని స్వామివారు చెప్తున్నారు. వీరే అర్చకులు వారు, వీరి ద్వారానే మనం వాచ. తప్పకుండా కుంభకోణం వస్తే ఈ దేవాలయాన్ని తప్పకుండా దర్శించండి. నా అదృష్టం ఇది, నేను రెండోసారి రావటం. కాదు శివరాత్రి వస్తే బాగుండేది, కానీ శివరాత్రికి రావడానికి ప్రతి శివరాత్రికి ఒక జ్యోతిర్లింగం అనుకున్నాం కాబట్టి శివరాత్రి రావడానికి ప్రస్తుతానికి కుదరదు. ఇంకా 7 సంవత్సరాల తర్వాత దేవుడు అంతా చల్లగా చూస్తే 7 సంవత్సరాల తర్వాత మరలా స్వామివారిని శివరాత్రికి వచ్చి దర్శనం చేసుకునే అవకాశం కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇది దేవాలయం.